అమ్మా,
తెలుసుని
ఈరోజు నైట్ టిఫిన్కి ఏం చేస్తావు?
ఉప్మా చేద్దాం అనుకుంటున్నా, ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. లేదుగా వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకురా. సోనీ పోతున్నావా?
మమ్మీ, ఒకదాని ఇంట్లో ఏం చేస్తావు సార్? నువ్వు కూడా రా, డిమార్ట్ వెళ్దాం. అలానే టైం పాస్ అవుతుంది నీకు కూడా.
నేను అన్ నేనెందుకు ఒక్కదానికి, నేనెందుకు మళ్ళీ డిమార్ట్ వచ్చినా అంటే బోలెడు పడతాయి.
ఏం కాదు, పద డిమార్ట్ వెళ్దాం, నీకు కూడా టైం పాస్ అవుతుంది. టైం పాస్ అవ్వక టీవీ చేస్తున్నావు కదా, సరే పద పోదాం డిమార్ట్కి.
సరిపోదాం కదా, ఓకే.
చలో రెడీ అవ్వు.
Four hours later.
So నారా మనం డిమార్ట్ వెళ్ళాం కదా, ఏమేమి తెచ్చినా చూపిస్తాను.
ఓకేమా,
సర్ఫ్, ఆయిల్ ప్యాకెట్స్, దేనికి లిస్టెడ్ ఉంటుంది ఇది
అన్నీ చెక్ చేస్తున్నామా? అమ్మ చూడు, ఇదో మినప్పప్పు కందిపప్పు అన్నీ వచ్చినాయా?
చూస్తున్నా. ఇదో పాపడాలు, అటుకులు, పెసరపప్పు, ఇది దొడ్రవ్వ,
అటుకులు ఉన్నాయా? ఓకే.
ఇది వచ్చేసి కందిపప్పు,
సర్ఫ్ పేస్ట్ అన్నీ తెచ్చినావమ్మా?
ఇది మినపప్పు, ఇది గోధుమ పిండి
గోధుమ పిండి వచ్చిందా?
వచ్చింది. ఇదేంటి, ఇది
కిచెన్ టవల్స్ తెచ్చినావమ్మా?
తెచ్చిన, ఇది రూమ్ ఫ్రెషనర్, ఆయిల్ ప్యాకెట్స్, ఇది బాస్మతి రైస్, ఇది షుగరు, బెల్లం, ఇది అవి
అవిసె గింజలు.
అవిసె గింజలు, నెయ్యి, బ్రష్, ఇది పల్లీలు,
ఓకే ఉన్నాయి,
జీలకర్ర పురుగులకి,
తెచ్చినాము.
ఇది పంకిన్ అవి,
జీలకర్ర,
ఇది ఎండుమిర్చి, సో షాంపూ,
ఎండుమిర్చి వచ్చింది
ఇదేంటిది, ఇది పంకిన్ సీడ్స్, వైట్
వచ్చింది వచ్చింది
ఆయిల్, ఇది పచ్చడి ఆయిల్, ఇదేంటి ఇంకా ఎర్రపప్పు, పీతాంబరం, ఒత్తులు, ఉప్మా రవ్వ లేదు,
వచ్చింది వచ్చింది వచ్చింది. మా మనం దేనికి వెళ్ళామో అదే మర్చిపోయి వచ్చామమ్మా.
ఉప్మా రవ్వ లేదు, ఉప్మా రవ్వ తీసుకురాపో.
వెళ్ళుసనా ఉప్మా రవ్వ తీసుకురప్ప టిఫిన్కి వెళ్ళిగా.
Okay mummy.
నేను రావాలా?
మళ్ళీనా? వద్దు, నేను ఒక్కదాన్ని వెళ్తా. ఇప్పటికే డిమార్ట్ వచ్చిన ఎనిమిది వేలు ఖర్చు చేసిన, ఒక్కరు ఉప్మా రవ్వ ఖర్చు ఎనిమిది వేలు. నేను వెళ్ళి ఒక్కదాన్ని ఇంటి పక్కన షాప్ దగ్గర తెచ్చుకుని అయిపోయింది.
తీసుకురప్పున్నాడు ఎన్ని. సో ఇదండి ఒక ఉప్మా రవ్వ కానీ వెళ్ళేసి మేము ఉప్మా రవ్వ తప్ప అన్నీ కొన్నా నేను. అదే కనబడలేదు నాకు, అదే గుర్తుకు రాలేదు. సో thank you. DMart వెళ్తే మనం ఒక్కదానికన్నా వస్తే అది ఒక్కటి కొన్నాం, మిగతావన్నీ కొంటాం. అందులో నేను ఒక్కదాన్ని. మీరు ఎప్పుడైనా అలా చేసిండ్రా?